ఫిబ్రవరి నెల స్టార్ట్ అయిందంటే చాలు వ్యాలంటైన్స్ డే డే అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అయితే ఈ నెల అయితే ఫిబ్రవరి ఫోర్టీన్త్ కూడా వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ నెల స్టార్ట్ అవ్వడంతోనే డే బై డే ఒక డేని సెలబ్రేట్ చేసుకుంటారు. ఒకరోజు ఇది టెడ్డీ డే, ఒకరోజు చాక్లెట్ డే, మరికొన్ని డేస్ కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఫోర్టీన్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు కూడా ఇది వ్యాలంటైన్స్ ని సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఏదైతే వ్యాలంటైన్స్ డే ఉందో దానికి కూడా హోటల్స్ బుకింగ్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. దాదాపుగా నూట డెబ్బై ఐదు శాతం కూడా బుకింగ్స్ అనేవి విపరీతంగా బుక్ చేసుకోవడం జరిగింది ఈసారి. అయితే ఈ వ్యాలంటైన్స్ డేకి ఇంతగానము అంటే ఏదైతే ఈ జెన్జీ ప్రపంచం ఉందో దీంట్లో కూడా లవ్ అనేది మనం చూస్తున్నాము. ఇది ప్రైవసీగా అటు ఈ ఉన్నటువంటి ఏదైతే ఈ విచ్చలవిడి ఆ ఫ్రీడమ్ని వాళ్ళు ఇలాగ యూజ్ చేసుకుంటున్నారు అనుకోవచ్చా, లేదంటే ఇప్పుడున్నటువంటి ఏవైతే టెంపరీ లవ్స్ని ఏవైతే ఈ ప్రేమలు టెంపరీగా ఉన్నటువంటి ఈ ప్రేమల్ని కూడా ఇట్లాంటి ఈ వ్యాలంటైన్స్ డేకి ఉపయోగించుకుంటున్నారు అనుకోవచ్చా? అయితే ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఏవైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో దాంట్లో కూడా మనం చూసినట్లయితే ఈ ఈ కాలంలో చాలా మంది అనుకుంటున్నారు ప్రేమలు అనేవి చాలా తక్కువగా ఉంటున్నాయి. అటు ట్రూగా ఉన్న ప్రేమలు కూడా మనం గతంలోనే చూసాం. కానీ ఈ రోజులలో ఉన్నటువంటి జెన్జీ ఎవరైతే ఉన్నారో జెన్జీ జనరేషన్లో అది ప్రేమలు అనేవి చాలా తక్కువగా ఉంటున్నాయి. కానీ ఈ హోటల్ బుకింగ్స్ను చూసుకున్నట్లయితే ఇప్పుడు పెరిగినటువంటి దేశం అంతా కూడా ఒక్క స్టేట్లోనే కాదు దేశం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. దాదాపుగా డెబ్బై ఐదు శాతం కూడా బుకింగ్స్ అనేవి ఈ వ్యాలంటైన్స్ డే ఇంకా ఐదు రోజులు ఉన్నప్పటికీ కూడా ఇన్ని బుకింగ్స్ అనేవి హోటల్లో బుక్ అవ్వడం, దాదాపు ఇంకొన్ని రోజులు అయితే బుకింగ్స్ అనేవి రాకపోవచ్చు లేకపోవచ్చు. ఎందుకంటే వ్యాలంటైన్స్ డే కి డిమాండ్ ఆ మాత్రంగా ఉంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో ప్రేమను ఇలాగ కూడా చూపించుకుంటున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మనం చూసినట్లయితే గతం ఈ జనరేషన్కి గతం జనరేషన్కి కంపేర్ చేసుకుంటే మాత్రం అప్పుడున్నటువంటి ప్రేమలు అనేవి చాలా భయంతో ఉండేవి. అటు ఫ్యామిలీ ఫ్యామిలీకి భయపడుతూ కూడా ఆ ప్రేమలు అక్కడ దాకే ఆగిపోతుండేవి. కానీ ఈ జనరేషన్లో ఉన్నటువంటి జెన్జీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫ్రీడమ్ ఏవైతే ఫ్రీడమ్ లైఫ్ ఉంటుందో దాన్ని కూడా యూజ్ చేసుకుంటున్నారు అనుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి ఈ బుకింగ్ని చూసైతే మనం అదే విధంగా అనుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఈ ఏదైతే ఇక్కడ జెన్జీ వరకు ఆగిపోయిందో ఈ జెన్జీ కాలం నుంచి కావచ్చు అటు ఉన్నటువంటి వ్యాలంటైన్స్ డే గతంలో జరుపుకున్నటువంటి వ్యాలంటైన్స్ డే కంపేర్ చేసుకున్నట్లయితే ఈ జనరేషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనం ఫస్ట్ జనరేషన్ ఏదైతే ఉందో ఆ జనరేషన్ సైలెంట్ జనరేషన్. అటు నైన్టీన్ ట్వంటీ ఎయిట్ కావచ్చు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ వరకు కూడా జెన్ సైలెంట్ జనరేషన్ ఉండేది. అప్పుడు కూడా వ్యాలంటైన్స్ డే ఇవేమీ ఉండేవి కాదు, అటు సైలెంట్ జనరేషన్ ఉండేది. దాని తర్వాత కూడా జనరేషన్ ఎక్స్ కావచ్చు, ఇది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ కావచ్చు, అటు నైన్టీన్ ఎయిటీ వరకు కూడా ఈ జనరేషన్ ఉండేది. తర్వాత మిలీనియర్స్ అంటే నైన్టీన్ ఎయిటీ వన్ ఇప్పుడు ఉన్నటువంటి నైన్టీన్ నైన్టీ సిక్స్ కావచ్చు. వీళ్ళందరికీ కూడా ప్రస్తుతం అంటే ఈ జనరేషన్ వాళ్ళకు కూడా ప్రస్తుతము ఇప్పుడు వీళ్ళని జనరేషన్ జెడ్ అని పిలుస్తారు. అయితే ఇప్పుడు ఆల్ఫా జనరేషన్ అంటే two thousand thirteen two thousand twenty four వరకు కూడా ఆల్ఫా జనరేషన్ ఉండేది. దాని తర్వాత ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఈ ఉన్నటువంటి జనరేషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా Gen Z Gen Z generation two thousand thirteen two thousand twenty four కూడా ఏ మధ్య వీళ్ళు పుట్టుంటారో వాళ్ళు కూడా జెన్జీ జనరేషన్లో ఉంటారు. తర్వాత వచ్చేటటువంటి ఫ్యూచర్ జనరేషన్ ఏదో ఉందో అది కూడా జెన్జీలోకే వస్తుంది, కానీ అది జెన్జీ బీటా అనొచ్చు. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి జనరేషన్లోని ప్రేమలు కూడా మనం చూసినట్లయితే చాలా సోషల్ మీడియాలో కావచ్చు, ఇప్పుడున్నటువంటి బయట ప్రపంచంలో కావచ్చు, టెంపరరీ లవ్స్ వాటికి కూడా ఈ జనరేషన్ వాళ్ళు ఒక పే ఒక్కొక్క పేరు పెట్టుకుంటూ ఉంటారు. అంటే సిచ్యువేషన్షిప్ కా షిప్ కావచ్చు, అటు మిగతా ఏవైతే ఉంటాయో అటు టెంపరరీ ఒక ఒక దగ్గర కలిసినప్పుడు కావచ్చు, అటు సీజన్ వైజ్గా ఉన్నటువంటి లవ్ ఏవైతే లవ్లు ఉంటాయో వాటిని కూడా ఈ జనరేషన్ వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే ఈ ఈ సంవత్సరం మనం చూసినట్లయితే గత సంవత్సరంలో కూడా ఇదే బుకింగ్స్ రికార్డు వచ్చి ఉండొచ్చు, కాకపోతే ఈ సంవత్సరం ఇంత భారీగా రావడము అటు వ్యాలంటైన్స్ డేని వాళ్ళ అంటే వాళ్ళ ప్రైవసీ లైఫ్ వాళ్ళకు ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో కూడా మనం ఒక్కటి అర్థం చేసుకోవాలి ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఫ్రీడమ్ లైఫ్కి అలవాటు పడి ఇప్పుడున్నటువంటి హోటల్ బుకింగ్ బుకింగ్స్ మనం చూస్తున్నాం. అటు అంత భారీగా బుకింగ్ బుకింగ్స్ అనే వ్యాలంటైన్స్ డేకి రావడము, ఇటు ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి ఏంటంటే ఇప్పుడున్న కాలంతో పాటు హెచ్ఐవి అనేది కూడా అంతే భారీగా పెరుగుతుంది. హెచ్ఐవి హెచ్ఐవి వచ్చిన వాళ్ళ సంఖ్య కూడా అది లక్షల్లో అంటే లక్షల్లో స్టేట్కి సంబంధించి వేలల్లో పెరుగుతుంది. అటు దేశంలో కూడా లక్షల్లో మంది హెచ్ఐవి బారిన పడిన వాళ్ళలో ముఖ్యంగా యువత ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఈ జనరేషన్ వాళ్ళు కూడా అధికంగా ఉండడం అయితే మనం చూస్తున్నాం. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి, ఎందుకంటే హెచ్ఐవి హెచ్ఐవి పెరగడం వల్ల కూడా ఏదైతే ఈ జనరేషన్లో ఉన్న ఫ్రీడమ్ కావచ్చు, ఈ ఫ్రీడమ్ అనేది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ ఈ వ్యాలంటైన్స్ డేకి ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఈ నెల స్టార్టింగ్ నుంచి కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. వ్యాలంటైన్స్ డే ఎట్లయినా సరే ప్రే ప్రేమికులు అనేది సెలబ్రేట్ చేసుకుంటారు, అది వాళ్ళ వ్యక్తిగతం కావచ్చు. కానీ ఇప్పుడు ఈ బుకింగ్ పట్ల కూడా చాలా మంది అటు పేరెంట్స్ కావచ్చు, అటు మిగతా ఎవరైతే ఉంటారో అటు పిల్లల పట్ల కూడా కొంచెం ఆందోళన ఆందోళనగా ఉంటారు. ఎందుకంటే పిల్లలు ఉన్నటువంటి ఏదైతే స్వేచ్ఛని యూజ్ చేసుకొని ఈ ఫ్రీడమ్ని కూడా యూజ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారో దాంట్లో కూడా ఈ జెన్జీ పేరెంట్స్ అనే వాళ్ళు చాలా భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు. జెన్జీ జెన్జీ వాళ్ళంతా కూడా ఏఐని ఏఐని యూజ్ చేసుకుంటూ కూడా చాలా మిస్యూజ్ చేస్తున్నారు. అటు పేరెంట్స్ పేరెంట్స్కి దీని దీనివల్ల కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది, చాలా భయాందోళన కూడా ఉంటారు. ఎందుకంటే పిల్లల పట్ల కూడా వాళ్ళు ఇంత స్పీడ్గా ఉండడము, ఇంత స్పీడ్గా ముందుకు వెళ్ళిపోవడం, లైఫ్లో వెనక ఉన్న ఎవరైతే అటు ముందు జనరేషన్ వాళ్ళకన్నా ఈ పిల్లలే చాలా ఫాస్ట్గా ఉండడం పట్ల కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఆ దీనిపైన ఎఫెక్ట్ పడుతుంది, పిల్లల ఫ్యూచర్ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుందని కూడా దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఈ వ్యాలంటైన్స్ డేకి బుకింగ్ పట్ల కూడా అటు ఏదైతే ఇప్పటివరకు ఇంత భారీగా పెరిగిందో దాని పట్ల కూడా అసలు ఈ వ్యాలంటైన్స్ డేకి ఇంత ఇంత భారీగా పెరగడానికి బుకింగ్ అనేది రావడానికి రీజన్ వ్యాలంటైన్స్ డేనా లేదంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా? ఈ వ్యాలంటైన్స్ డేకి ఇంత పెరిగిందా, గతంలో కూడా ఇంతే పెరిగిందా అనుకుంటే గతంలో నాకు తెలిసి ఇంత అంటే ఇంత శాతం అనేది పెరిగి ఉండదు. దాదాపుగా ఈ సంవత్సరం నూట డెబ్బై ఐదు మనం చూస్తే నూట డెబ్బై ఐదు దేశం అంతటా కూడా ఇంత భారీగా పెరగడం, అటు ఏవైతే వ్యాలంటైన్స్ డే ఇక్కడ <clears throat> Valentine's డేకి సంబంధించి కూడా అటు ఈ జనరేషన్ వాళ్ళు హోటల్స్లలో జరుపుకోవడం అనేది కూడా ఒక ట్రెండ్గా మారింది. అటు పబ్స్ కావచ్చు, అటు చాలా జరుపుకుంటారు. కానీ ఈ ఏవైతే టెంపరరీ రిలేషన్షిప్స్ ఉన్నాయో దాంట్లో కూడా చాలా మంది హోటల్స్లో వాళ్ళ ప్రైవేట్ లైఫ్ని గడపాలనుకుంటున్నారు. కాబట్టి ఈసారి ఇంత భారీగా హోటల్స్ బుకింగ్ అనేది పెరిగిందని అనుకోవచ్చు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.